భూ కబ్జాలకు ఒంగోలు నిలయంగా మారిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత కొన్ని రోజులుగా ఒంగోలులో ఉన్న విలువైన స్థలాలపై భూ కబ్జాదారులు కన్నేస్తున్నారు. ఖాళీగా భూమి కనిపిస్తే చాలు ఆన్లైన్లో ఎక్కించుకొని భూ కబ్జాలకు పాల్పడుతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇంత జరుగుతున్నప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. అంతేకాకుండా గత ప్రభుత్వంలో కబ్జాలకు గురి అయిన భూముల్ని ఈ ప్రభుత్వంలో కూడా కొందరు నాయకులు, అధికారుల ప్రోత్సాహంతోనే మరోసారి కబ్జాలకు పాల్పడుతున్నారనే టాక్ కూడా గట్టిగానే వినిపిస్తుంది. సామాన్య ప్రజలు రూపాయి రూపాయి కూడబెట్టుకుని స్థలం కొనుక్కుంటే భూ కబ్జాదారులు గద్దల్లా తన్నుకుపోతున్నారు. మధ్యతరగతి ప్రజలు భూములను కబ్జాలు చేస్తూ అడ్డం తిరిగితే దాడులకు పాల్పడుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఒంగోలులోని కొత్త మామిడిపాలెం రోడ్లో పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఎదురుగా సర్వే నెంబర్ నూట పదిహేను బై రెండులో ఉన్న భూమిలో మూడు వందల అరవై గదుల భూమి పదమూడు ప్లాట్లుగా ఉందని, కాగా అవి కబ్జా చేసేందుకు స్థలాల చుట్టూ ఫెన్సింగ్ వేసి కొందరు కబ్జాకు పాల్పడుతున్నారని సంగతి తెలుసుకున్న బాధితులు అక్కడికి చేరుకొని ఫెన్సింగ్ను తొలగించారు. బాధితులు చెబుతున్న దాని ప్రకారం ఆ ప్లాట్లను వారు రెండు వేల పదకొండులో కొనుగోలు చేయగా గతంలో కూడా రెండు వేల పదహారులో ఆ స్థలాలు కబ్జాకు గురికాగా బాధితులు ఒంగోలు టౌన్ ప్లానింగ్ అధికారులతో సర్వే చేసి తమ ప్లాట్లు తమకు అప్పగించాలని కోరగా అధికారులు సర్వే చేసి వారి భూములను వారికి అప్పగించడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు మా స్థలాల్లోకి ఎవరూ రాలేదని, పదిహేను రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు మా భూముల్లో మళ్లీ రాళ్లు పాతి ఫెన్సింగ్ వేయడం జరిగిందని సమాచారం తెలుసుకొని ఆ స్థలాల్లో ఉన్న ఫెన్సింగ్ను తొలగించామని బాధితులు తెలిపారు. దీనిపై జిల్లా రెవెన్యూ అధికారులు దృష్టి సారించి మా భూముల ఆక్రమణకు పాల్పడుతున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్న పరిస్థితి.
నా పేరు దామచర్ల బసవయ్య. మేము రెండు వేల పదకొండులో
నూట పదిహేను బై రెండు.
నూట పదిహేను బై రెండులో అరవై ఎనిమిదో ప్లాటు మాకు ఆ రోజు అమ్మిన వారు హద్దులు రోడ్లు అన్నీ చూపించి మాకు అమ్మినారు. చూపించిన తర్వాత మేము కొనుక్కున్నాం. ఈ పదిహేను సంవత్సరాల నుంచి మేము అప్పుడప్పుడు చూసుకుని పోతానే ఉన్నాం. ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పోయిన వాళ్ళు లేరు. ఈ పదిహేను సంవత్సరాల తర్వాత మొన్న గత పదిహేను రోజుల లోపల ఎవరో మాకు గుర్తు లేని వచ్చి వ్యక్తులు వచ్చి కబ్జా చేసి ఫెన్సింగ్ వేశారు. ఫెన్సింగ్ వేశారు. దాన్ని మేము ఏ మొత్తం ఎనిమిది ప్లాట్లు వాళ్ళం, ఎనిమిది పన్నెండు ప్లాట్లు వాళ్ళు ఉన్నాం సార్. దీంట్లో అందరం కలిసి మా అందరికీ న్యాయం చేయాలని మేము గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం.
న్యాయం చేయాలని మీ మీడియా మొహం కోరుతున్నాను.
మీ
పేరు రంగారావు, మా పెరిదే విలేజ్ అండి. ఇక్కడ రెండు వేల పదకొండులో మేము సుమారు ఎనిమిది ఎనిమిది మంది, అంటే చాలా ప్లాట్లు ఉన్నాయనుకోండి, ఎనిమిది మంది ప్లాట్లు మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము నూట పదిహేను బై రెండు సర్వే నెంబర్లో. ఇప్పుడు రీసెంట్గా ఒక పదిహేను రోజుల లోపల ఎవరో వచ్చి కబ్జా చేసి మొత్తం ఫెన్సింగ్ చేసి వెళ్ళారు. మేము చూసుకున్నాము ఏం చేయాలని, ఎవరు రాలేదు ఇక్కడికి. సో తప్పక మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాము. ఒకసారి మీడియా ద్వారా ఈ విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాం. మాకు మా ప్లాట్లు ఖచ్చితంగా మాకు వచ్చేలాగా గవర్నమెంట్ కానీ లోకల్ అథారిటీస్ కానీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మాకు ఆల్రెడీ కండిపోయి ఉంది.
ఆల్రెడీ కంప్లీట్గా రిజిస్ట్రేషన్ ఉంది. మేము ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పదహారులో ఎస్పెషల్లీ నాది అరవై ఏడు నెంబర్ ప్లాట్ అండి. ఇక్కడ అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగు వరకు కంటిన్యూగా సుమారు ఎనిమిది ప్లాట్లు, ఎదురుగా నలభై రెండు, నలభై మూడు, నలభై ఒకటి కూడా ఉన్నట్టుంది. నలభై నలభై మొత్తం పన్నెండు ప్లాట్ల దాకా ఉన్నట్టుంది మొత్తం. ఈ మొత్తం చేసిందనమాట. దానిలో నాది అరవై ఏడు సంబంధించి రెండు వేల పదహారులో ఒకసారి ఆల్రెడీ మేము వేసిన హద్దురాళ్ళని పీకేసి క్లీన్ చేసి పెట్టారు ఇక్కడ. అప్పుడు చూసుకున్నాం మేము. చూసుకొని మిగతా వాళ్ళు ఎవరు తెలియకపోవడం వల్ల మా వరకు మేము సర్వేకి అప్లై చేసాం సిటీ ప్లానింగ్ ఆఫీస్లో. సర్వేకి అప్లై చేస్తే సర్వేయర్ వచ్చారు, పలానా హద్దులను చూపించారు. మాకు నాలుగు వైపులా హద్దురాళ్ళు ఫిక్స్ చేసి ఇగో ఇలా సర్వేయర్ గారు మాకు కాపీ కూడా ఇచ్చారు. దాన్ని సర్టిఫై చేస్తూ సిటీ ప్లానింగ్ ఆఫీసర్ నుంచి మాకు ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారండి. సిటీ ప్లానింగ్ ఆఫీసర్ నుంచి నా పేరుతో నాకు అడ్రస్ చేస్తూ లెటర్ ఇచ్చింది ఇదనమాట. ఇది రెండు వేల పదహారులో జరిగింది. అప్పుడు మేము హద్దురాళ్ళు మళ్ళీ కాంక్రీట్ పిల్లర్స్ లాగా వేయించామన్నమాట. అప్పటి నుంచి ఎవరు రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇటీవల పదిహేను రోజుల లోపల వచ్చి మళ్ళీ ఈసారి మా హద్దురాళ్ళని పీకేసి టోటల్గా ఫెన్సింగ్ వేసుకున్నారు స్ట్రాంగ్గా. అందుకని ఇక్కడికి వచ్చాము మేము. బట్ వాళ్ళు ప్రజెంట్ అయితే ఎవరు రాలేదు ఇక్కడికి, మేము అందరం ఇక్కడే ఉన్నాము. రాకపోతే మేము మా మా హద్దుల్లో ఏవైతే ఫెన్సింగ్ ఉందో ఆ ఫెన్సింగ్ని రిమూవ్ చేసాము. రిమూవ్ చేసుకొని మేము క్లీన్ చేసి పెట్టుకున్నాం. దీని మీడియా ద్వారా మేము కోరుకునేది ఏంటంటే ఈ లోకల్ అథారిటీస్ అంటే సిటీ ప్లానింగ్ ఆఫీస్ అంటే సర్వేయర్ కానీ కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ మా ప్లాట్ మాకు మా అందరి ప్లాట్లు అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగు వరకు కానీ నలభై నుంచి నలభై రెండు వరకు కానీ ఈ ఏదైతే కబ్జా గురైందో ఆ ప్లాట్లన్నీ మాయి మాకు చెందేలాగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.